Welcome to news Telugu. మనము ప్రతిరోజు వార్తాపత్రికలలో వచ్చినటువంటి వార్తలను అయితే మనము చూసే ప్రయత్నం చేద్దాము. సైన్స్కు సంబంధించిన వార్తలు కావచ్చు, కొన్ని వింతలు విశేషాలకు సంబంధించిన వార్తలు కావచ్చు, మనము ప్రతిరోజు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందులో భాగంగా అయితే ముందుగా అయితే మనము ఈనాడు పేపర్ని అయితే చూద్దాము. ఇందులో అయితే ఒక ఆర్టికల్ చూసుకోవచ్చు మనం. 7వ తరగతిలోనే AI కంపెనీలు పెట్టారు అనే ఆర్టికల్ అయితే చూసుకోవచ్చు మనము. 7వ తరగతిలో AI కంపెనీలు పెట్టారు అనే వార్తలో AI సదస్సులో Siddarth Sowmya అనే ఒక ఫోటో కూడా ప్రచురించారు. 7వ తరగతిలోనే AI కంపెనీలు పెట్టారనే టైటిల్ తో అయితే ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ అయితే మనం ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. వారిద్దరు కవలలు, వయస్సు 14 ఏళ్ళు, పుట్టింది హైదరాబాదు రామంతాపూరు. తర్వాత అమ్మా నాన్నతో కలిసి అమెరికా వెళ్లారు. ప్రస్తుతం 9వ తరగతి చదువుతున్నారు. చిన్న వయసులోనే కృత్రిమ మేధ అంటే AIలో ప్రావీణ్యం సంపాదించారు. 7వ తరగతిలో ఉండగానే చెరో కంపెనీ ఏర్పాటు చేసి ఔరా అనిపించారు. వారే Siddarth Nandyala, Sowmya Nandyala. హైదరాబాద్లో జరుగుతున్న గ్లోబల్ AI సదస్సులో పాల్గొనడానికి వచ్చిన వీరిని ఈనాడు పలకరించిందని చెప్పి ఈనాడు వారైతే రాశారు. ప్రపంచంలో చిన్న వయసులో AI సర్టిఫైడ్ Siddarth కు 7 ఏళ్ల వయసులో కోడింగ్ పై ఆసక్తి పెరిగింది. లింక్డ్ఇన్ లెర్నింగ్, యూట్యూబ్ లో చూసి C, C++, Python languages నేర్చుకున్నాడు. ఒరాకిల్, ఆర్మ్ మిషన్ లెర్నింగ్, AI పై ప్రావీణ్యం సంపాదించాడు. ప్రపంచంలోనే అతి చిన్న వయసులో AIలో సర్టిఫైడ్ అయ్యాడు. 7వ తరగతిలోనే డల్లాస్ సమీపంలో ప్రిన్స్కో నగరంలో స్టెమ్ AI company అనేది స్థాపించాడు. స్టెమ్ AI అనే కంపెనీ అయితే స్థాపించినట్టు తెలుస్తుంది మనకు. పలు AI ఆధారిత ఉత్పత్తులను స్వయంగా అల్గారిథములు రాస్తూ రూపొందిస్తున్నాడు. ఈ వయసులోనే అల్గారిథంలు అయితే రాస్తున్నట్టు తెలుస్తుంది. అందులో వృద్ధుల కోసం చేసిన ఫాల్ డిటెక్షన్ బ్యాండ్, AIతో పనిచేసే ప్రోస్టెటిక్ హ్యాండ్ ప్రాచుర్యం పొందాయి. ఫాల్ డిటెక్షన్ బ్యాండ్ ధరించిన వృద్ధులు ఇంట్లో పొరపాటున జారి పడిపోతే వారి కుటుంబ సభ్యులకు అలర్ట్ వెళ్తుంది. హైదరాబాద్ లోని టీ వర్క్స్ తో కలిసి దీనిపై అయితే పనిచేస్తున్నాడు. అంటే వృద్ధులకు సంబంధించినటువంటి ఒక స్టిక్ అయితే వీళ్ళు రూపొందించారు. AIతో వర్క్ చేసే విధంగా అయితే రూపొందించినారు. స్టిక్ వాళ్ళ చేతి నుంచి పడిపోతే అయితే వీళ్ళు AI తోటి రూపొందించినటువంటి సాఫ్ట్వేర్ ద్వారా అయితే ఫీడ్ చేసినటువంటి మెసేజ్లు అంటే వీళ్ళ నెంబర్లకు కానీ అట్లే మెసేజ్ వెళ్లే విధంగా అయితే అలర్ట్ చేసే విధంగా అయితే వీళ్ళు రూపొందించినట్టు మనకు తెలుస్తుంది. ఇంకొకటి చూసుకుంటే చేతులు లేని వారికి అమర్చేందుకు AI ప్రోస్థెటిక్ హ్యాండ్ తక్కువ ఖర్చుతో రూపొందించారు. AI సదస్సులో శుక్రవారం దీన్ని అయితే ప్రదర్శించి వివరించనున్నారు. అట్లాగే డయాబెటిక్ రెటినోపతిని గుర్తించేందుకు మెషిన్ లెర్నింగ్ కు సంబంధించిన AI అల్గారిథంలు తయారు చేశారు. ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రిలో దీన్ని ఉపయోగించేలా చర్చలు అయితే కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. గత నెలలో సీఎం రేవంత్ రెడ్డి, IT మంత్రి శ్రీధర్ బాబు గారు డల్లాస్ వెళ్ళినప్పుడు వారిని Siddarth అయితే కలిశాడు. డ్రైవ్ it అంటున్న Sowmya. Siddarth కంటే 20 నిమిషాలే ముందే పుట్టిన Sowmya డ్రైవ్ it అనే సంస్థలు మొదలుపెట్టింది. అమెరికాలో డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్కు 6 నుంచి 8 నెలల సమయం అయితే పడుతుంది. ఈ నేపథ్యంలో Sowmya AI ఆధారిత డ్రైవ్ it ఆలోచన చేసింది. ఈ డ్రైవింగ్ రెన్యువల్ కు ఈ ప్లాట్ఫామ్ ద్వారా దరఖాస్తు చేసుకుంటే నెల లేదా తక్కువ తక్కువ ఒక వారంలో అపాయింట్మెంట్ లభిస్తాయి. ఇప్పటి వరకు అయితే దీన్ని 10,000 మంది వినియోగించుకున్నట్టు తెలుస్తుంది. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. 7వ తరగతిలోనే AI కంపెనీలు పెట్టారు అని చెప్పి Siddarth, Sowmya వీరిద్దరైతే ట్విన్స్. వీరైతే AI సదస్సులో పాల్గొనడానికి అయితే వచ్చారు. ఈ సందర్భంగా అయితే దీనికి సంబంధించిన సమాచారాన్ని అయితే ప్రచురించారు.